ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల పంతొమ్మిది ప్రసారాలను పాక్లో నిషేధిస్తున్నామని ఆ దేశ సమాచార ప్రసార శాఖ మంత్రి ఫవాద్ అహ్మద్ చౌదరి తెలిపారు. ఇటీవలే పుల్వామా ఉగ్రదాడి నేపథ్యంలో భారత్లో పాక్ సూపర్ లీగ్ మ్యాచ్ ప్రసారాలను నిలిపివేసిన సంగతి తెలిసిందే. దీనికి కౌంటర్గానే పాక్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. పీఎస్ఎల్ సమయంలో భారత్కి చెందిన ప్రసార కంపెనీలు, ప్రభుత్వం పాక్ క్రికెట్పై వివక్ష చూపాయి. కాబట్టి ఐపీఎల్ ప్రసారాలు పాక్లో ప్రదర్శించబడటాన్ని మేము సహించలేం. ఇప్పుడు మేము ఎందుకు ఐపీఎల్ని ఉపేక్షించాలి అని ఆయన వ్యాఖ్యానించారు. మేము రాజకీయాల్ని క్రికెట్లను కలపకూడదని అనుకున్నాం. కానీ భారత జట్టు ఆస్ట్రేలియాపై ఆర్మీ క్యాప్లు ధరించి మరీ మ్యాచ్ ఆడింది. దీనిపై ఐసీసీ నుంచి ఎలాంటి చర్యలు లేవు. ఐపీఎల్ను పాకిస్తాన్లో ప్రసారం చెయ్యనివ్వకపోతే అది ఖచ్చితంగా భారత క్రికెట్కి నష్టం చేకూరుస్తుంది. అంతర్జాతీయ క్రికెట్లో పాక్ ఓ సూపర్ పవర్ అని చౌదరి వెల్లడించారు. ఫిబ్రవరి పద్నాలుగున కాశ్మీర్లోని పుల్వామాలో జరిగిన ఉగ్రదాడిలో నలభై మందికి పైగా భారత జవాన్లు అమరులైన సంగతి తెలిసిందే. అయితే అదే రోజు పీఎస్ఎల్ నాలుగో సీజన్ కూడా ప్రారంభమైంది. ఆ రోజు నుంచి టోర్నీ ముగిసే వరకు అంటే మార్చి పదిహేడు వరకు పీఎస్ఎల్ మ్యాచ్లను భారత్లో ప్రసారం చేయలేదు. దీంతో అప్పట్లో ఘాటు విమర్శలు గుప్పించిన పాక్ ఇప్పుడు బదులు తీర్చుకుంది. ఐపీఎల్ ఆరంభ సీజన్ రెండు వేల ఎనిమిదిలో పాక్ క్రికెటర్లను టోర్నీలో ఆడేందుకు అనుమతిచ్చిన భారత్ ముంబై దాడుల తర్వాత వారిని ఐపీఎల్లోకి అనుమతించడం లేదు. దీంతో గత పదేళ్లుగా ఐపీఎల్కి దూరంగానే పాక్ క్రికెటర్లుంటున్నారు. అయితే మార్చి ఇరవై మూడున జరిగే తొలి మ్యాచ్లో మిస్టర్ కూల్ ధోనీ సారథ్యంలోని chennai super kings కోహ్లీ నాయకత్వంలోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో తలపడనుంది.